హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయవాడ. నేను మీకు మునగాకు పొడి కూర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా హెల్దీ అండి ఇది. వారంలో ఒకసారైనా మీరు తప్పకుండా చేసుకుని తినండి. ముందుగా కడాయి వేడి చేసుకుని దాంట్లో ఒక స్పూన్ నూనె వేసుకుని దీంట్లో ఆవాలు, జీలకర్ర, బాగా పక్క ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఆ ముక్కలు వేసుకోండి. మునగాకైతే బాగా ఇలా నార లేకుండా తీసేసి బాగా రెండు మూడు సార్లు కడిగేయండి. కడిగేసిన తర్వాత దీన్ని బాణట్లో వేసేసుకోండి. మునగాకుకి చాలా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. మీరు వారంలో ఒక్కసారైనా ఖచ్చితంగా మీ డైట్లో ఇది చేర్చుకోండి. చాలా హెల్దీ అయిన ఒక ఆకుకూర అనమాట ఇది. ఇప్పుడు మనం మూత పెట్టేస్తాము. మునగాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దీన్ని మరో రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. మునగాకు మగ్గడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు మనం మరి దీన్ని బాగా ఉప్పును బాగా కలిపేసుకుని దీన్ని మరోసారి మూత పెట్టి అలా రెండు నిమిషాలు వదిలేద్దాం. తర్వాత చూడండి బాగా మగ్గిపోయింది మునగాకు. ఇప్పుడు మనం దీంట్లో పచ్చి కొబ్బరి తురుము బాగా ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాము. వేసుకున్న తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, తర్వాత ఒక ఒక అర స్పూన్ కారం వేసుకుని కలిపేసుకోవడమే. మనం ఏంటంటే కారం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాం కదా, చూసుకుని ఒక అర చెంచా కారం మాత్రం వేసుకోండి. వేసుకుని కలిపి ఎంజాయ్ చేయడమే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతం.